అయితే యూదావారి ఎడల జాలిపడి విల్లు, ఖడ్గము, యుద్ధము, గుర్రములు, రౌతులు అని వాటి చేత కాక తమ దేవుడైన యెహోవా చేతనే వారిని రక్షింతును. హోషేయ ఒకటవ అధ్యాయం ఏడవ వచనం. ఇది శ్రేష్టమైన వాక్యం. తన గొప్ప కృపలో యెహోవాయే స్వయంగా తన ప్రజలను విడిపిస్తాడు. అయితే అది సామాన్యమైన పద్ధతులలో జరిగించడు. దేవునికి చెందాల్సిన మహిమ ఆయనకు చెల్లించటంలో ప్రజలు చాలా వెనుకబడి ఉన్నారు. వారు యుద్ధానికి బయలుదేరేటప్పుడు ఖడ్గం, విల్లు మొదలైన వాటిని తీసుకుని వెళ్తారు. యుద్ధాన్ని గెలిచినప్పుడు వారు దేవునికి స్తుతులు చెల్లించాలి కాని అలా చెయ్యరు. వాళ్ల కండబలమే వారికి జయం కలిగించిందని, వారి రథాలు రౌతులు వారి విజయానికి కారణమని తమ్మును తాము గొప్ప చేసుకోవటం మొదలు పెడతారు. ఈ కారణం చేతనే మన దేవుడైన యెహోవా తన ప్రజలను విల్లు, ఖడ్గం, గుర్రాలు మొదలైనవి లేకుండానే రక్షించటానికి నిర్ణయించుకున్నాడు. ఆ విధంగా చేసినప్పుడు సమస్త ఘనత, మహిమ, ప్రభావాలు ఆయనకే చెందుతాయి. నా హృదయమా, మనుషుల వైపు సహాయం కోసం చూడక యెహోవా వైపు మాత్రమే చూడు. నువ్వు చూడటానికి ఎవ్వరూ లేనప్పుడు దేవుణ్ణి మరింత స్పష్టంగా చూడు. నాకు సహాయం చేయటానికి స్నేహితులు లేకపోయినా, సలహా ఇచ్చేవారు లేకపోయినా, నాకు దన్నుగా ఎవరూ లేకపోయినా ప్రభువే నా పక్షంగా ఉన్నాడని ధైర్యంగా ఉంటాను. ఆయన వాక్యంలో ఉన్నట్టుగా యుద్ధం లేకుండానే ఆయన నాకు విజయం ఇస్తాడని సంతోషంగా ఉంటాను. యెహోవాయే నా మీద అనుగ్రహం చూపిస్తుంటే, నా రక్షణార్థమే తన బాహువునే చాపినప్పుడు నేను గుర్రాలను రౌతులను ఎందుకడగాలి? యెహోవాయే స్వయంగా నన్ను రక్షించడానికి వస్తుంటే విల్లు ఖడ్గం నాకెందుకు? ఈ రోజు నుండి నా జీవితాంతం వరకు యెహోవా యందే నమ్మకం ఉంచి భయపడకుండా ఉంటాను.